Navya news కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. రైలు బండ్లలో నిషేధిత అక్రమ గంజాయి తరలింపు, అనుమానితుల్ని చీరాల రైల్వే స్టేషన్లో అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టిన పోలీసులు. అసంపూర్తిగా ఓడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారి పనులు, హెచ్చరిక బోర్డులు, సూచిక బోర్డులు లేకపోవడంతో ప్రమాదాలకు నిలయంగా మారుతున్న హైవే, ప్రమాద నియంత్రణ చర్యలు చేపట్టాలంటున్న స్థానికులు. ప్రకృతి ప్రసాదించిన సంజీవిని తేనె, అటువంటి తేనెను ఉపాధి మలుచుకొని ఆదాయం వైపు అడుగులు వేస్తున్న ఓ యువ రైతు తేనెటీగల పెంపకంపై నవ్య ప్రత్యేక కథనం. బాపట్ల నుండి చీరాల వైపు వెళ్లే పలు రైలు బండ్లలో ఈగల్ టీం, ఆర్పీఎఫ్, జీఆర్పీఎఫ్ పోలీసులు సంయుక్తంగా తనిఖీలు చేపట్టారు. కాగా పోలీసుల దాడుల్లో పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ లో నిషేధిత గంజాయిని గుర్తించారు. చీరాల రైల్వే స్టేషన్ లో నిషేధిత గంజాయి పట్టుబడింది. పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ లో eagle team, R P F, G R P F పోలీసులు తనిఖీలు చేస్తుండగా రెండు బ్యాగుల ద్వారా అక్రమంగా తరలిస్తున్నటువంటి రెండు కేజీల నిషేధిత గంజాయిని పోలీసులు గుర్తించారు. పట్టుబడ్డటువంటి గంజాయిని సీజ్ చేసిన అధికారులు నెల్లూరు, వెంకటగిరికి చెందిన ఇద్దరు అనుమానిత వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. కాగా రైలు మార్గం ద్వారా మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. రైలు ప్రయాణించే సమయంలో నిషేధిత గంజాయి ప్రయాణికులు ఎవరైనా గుర్తిస్తే వెంటనే ఒకటి తొమ్మిది ఏడు రెండు లేదా ఒకటి ఒకటి రెండు నెంబర్లకు ఫోన్ చేసి సమాచారం అందించాలని కోరారు.
ఈరోజు మా బాపట్ల జిల్లా గౌరవనీయులైన ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం పూరి తిరుపతి ట్రైన్లో G R P, R P F, law and order, Eagle సిబ్బంది అంతా కూడా జాయింట్ యాక్షన్గా ఏర్పడి పూరి తిరుపతి ఎక్స్ప్రెస్లో ట్రైన్ చెకింగ్ చేయడం జరిగింది. ఈ చెకింగ్లో ఓ రెండు కేజీలు గాంజాయిని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇద్దరు అనుమానితులను విచారిస్తున్నాం. ఈ మొత్తం చెకింగ్లో తీ దొరికిన గంజాయిని తీసుకొచ్చి జిఆర్పి పోలీసు వారికి అప్పచెప్పడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా జిఆర్పి వాళ్ళు చేస్తారు.
ప్రతిరోజు చెప్తున్నాం మేము, ఎవరైనా గంజాయిని తీసుకెళ్ళినా, అమ్మినా, తిన్నా నేరం కాబట్టి ఈ గంజాయి డ్రగ్స్కి అంతా కూడా దూరంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దొరికిన ఇద్దరు అనుమానితులు కూడా ఒకరు నెల్లూరు సంబంధించిన అతను, ఒక అతను వెంకటగిరి అని చెప్తున్నారు. వీళ్ళు పూర్తి వివరాలు తీసుకుంటాం. వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎక్కడ తీసుకెళ్తారు, ఏం చేస్తారని మొత్తం విచారించి ఈ కేసుని విచారించి అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ విధంగా అడ్డదారుల్లో డబ్బు డబ్బు సంపాదిద్దామని ఈ విధంగా ఈ గంజాయి గురించి వ్యాపారం చేస్తే మాత్రం వాళ్ళపై తీవ్రంగా చర్యలు తీసుకోబడతాయి. దీన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు కూడా గంజాయికి, డ్రగ్స్కు దూరంగా ఉంటారని పోలీసు వారి విజ్ఞప్తి. Thank you. సుమారు రెండు కేజీలు సీజ్ చేసింది.
వాడరేవు పిడుగురాళ్ల నూట అరవై ఏడు ఏ జాతీయ రహదారి అనేక ప్రాంతాల్లో అసంపూర్తిగా నిర్మాణాలు సాగడంతో పాటుగా మరికొన్ని ప్రాంతాల్లో రాకపోకలు సాగించే క్రమంలో సరైన హెచ్చరిక బోర్డులు, ప్రమాదాల నియంత్రణ చర్యలు సరైన రీతిలో చేపట్టకపోవడంతో జాతీయ రహదారులు ప్రమాదాలకు చిరునామాగా మారుతున్నాయి. జాతీయ రహదారి నిర్మాణ పనులు అసంపూర్తిగా సాగటం, ఇదే క్రమంలో ప్రమాదాల నియంత్రణకు చేపట్టాల్సిన చర్యల్ని పట్టించుకోవడంతో ఓడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారిపై ప్రయాణం అంటేనే వాహన చోదకులు జంకుతున్నారు. ముఖ్యంగా చీరాల మండలం ఓడరేవుకు వెళ్లే క్రమంలో పేర్లవారిపాలెం వద్ద అత్యంత ప్రమాదకరమైన మలుపు ఉంది. ఈ మలుపు వద్ద వాహన చోదకులు అత్యంత జాగ్రత్తగా వాహనాన్ని నడపాల్సి ఉంది. అయితే ఈ మూడు ప్రాంతాలు కలిపే జంక్షన్ వద్ద నేషనల్ హైవే అధికారులు ప్రమాదాల నియంత్రణకు సరైన ప్రమాణాలు పాటించని ఫలితంగా ఇప్పటికే అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఇదే క్రమంలో రహదారి వేట అనేక గ్రామాలు ఉండగా ఆయా గ్రామాల వద్ద వాహన చోదకులు వెళ్లాల్సిన నిర్ణీత స్పీడ్ను తెలిపే సూచికలు ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ అటువంటి చర్యలేమీ చేపట్టలేదు. ఫలితంగా గ్రామస్తులు రోడ్డు దాటాలని హడలిపోతున్నారు. ఇదే క్రమంలో ద్విచక్ర వాహన ప్రమాదాలు నియంత్రించే క్రమంలో రహదారి వెంబటి ఏర్పాటు చేసిన ఇనుప బ్యారికేడ్ సహజంగా చివర్లు వంచాల్సి ఉండగా వాటిని అలాగే వదిలేశారు. దీంతో ప్రమాదాలు జరిగితే దాన్ని నియంత్రించడం పక్కన పెడితే ఇంకా పెరిగే అవకాశమూ లేకపోలేదు. ఇక ఓడరేవు ఎండింగ్ పాయింట్ లో ప్రమాదాల నియంత్రణకు ఏర్పాటు చేసిన పర్మనెంట్ బ్యారికేడ్ కు కనీసం రేడియం స్టిక్కర్ శాతం లేకపోవడంతో పాటుగా ఇదే చివరి ప్రాంతం అని తెలిపే హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయకపోవడంతో అనేక మంది ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇలా జాతీయ రహదారిపై అధికారుల అలసత్వం కారణంగా నిత్యం ఏదో ఒక చోట జరిగిన దుర్ఘటనలో పలువురు ప్రాణాలు కోల్పోవడం, గాయాల పాలవడంతో బాధిత కుటుంబాలు విషాదంలో మునిగిపోతున్నాయి. అతివేగం, మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రమాదాలకు ఓ కారణాలైతే రహదారిపై వేగ నియంత్రణకు సూచికలు లేకపోవడం పరోక్షంగా దోహదపడుతున్నాయి. ఇకనైనా అధికారులు పట్టించుకుని ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని అటు వాహన చోదకులు, ఇటు స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఈ హైవే వేసిన కాడి నుంచి యాక్సిడెంట్లు ఏమీ లేవు. రోడ్డు బాగానే వేసారు కానీ తెలంగాణ నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళకి కన్ఫ్యూజింగ్ ఉంది. మా లోకల్ వాళ్ళకే మాకే కన్ఫ్యూజన్ ఉంది, వాళ్ళకి ఇంకా ఎంత బాగోట్లేదని వాళ్ళు హెచ్చరికిస్తున్నారు. రోడ్డు మీద రేడియం స్టిక్కర్లు ఏమి లేవు, రోడ్లు లేవు. సైడ్ కాలువ పక్క ఉన్న వేసినట్టుకు వాటికి కూడా టర్నింగ్ దగ్గర ఏం రేడియో స్టిక్కర్లు ఏం లేవు, బ్యారికేడ్స్ ఏమి లేవు.
నైట్ పూట వెళ్ళే వాహనాల బాగా ఇబ్బంది అయిపోతుంది. ఈ కార్యక్రమం మేము తెలియజేస్తూనే ఉన్నానుగా, బ్యారికేడ్స్ పెట్టండి, రేడియం స్టిక్కర్స్ పెట్టండి, సైడ్ నా కాలువ పక్కన ఉన్న ఎనపాయి అవి కిందకి డౌన్ చేసి పెట్టాలి అని మేము తెలియజేయబడుతుంది. ఇప్పటికీ చాలా జరిగినాయి యాక్సిడెంట్లు. ఎక్కువ వాకవారిపాలెం నుంచి ఈ టర్నింగ్ చాలా ఇది చాలా డేంజర్గా ఉంది. ఇది ఇది మలుపు కూడా చాలా డేంజర్గా ఉంది. దీన్ని కూడా కొద్దిగా శ్రద్ధ ఉంచితే సైడ్ లైట్లు లైట్లు వేసారు, అవి కూడా వెలిగిస్తే కొద్దిగా వచ్చే వాళ్ళకి కొద్దిగా బాగా కనపడిద్దని కొద్దిగా చేసి మొత్తంగా నేషనల్ హైవే అధికారులు ప్రమాదాలను నియంత్రణ చేయాలని మేము కోరుతున్నాం.
వాటర్ వాటర్ నుండి పిడుగురాళ్ళ వెళ్ళేటువంటి one sixty seven A national highway road బాగానే వేశారు, కానీ దానికి సైట్ బ్యారికేడ్లు వేసే దాంట్లో వాళ్ళు సక్రమంగా ఏర్పాట్లు చేయలేదు. చివరి చివరి పాయింట్లో కిందకి కింద వైపు వంచలేదు. దానివల్ల ప్రమాదాలు జరిగేటట్టు పరిస్థితి ఉంది. మరి అదే కాకుండా వాటర్ దగ్గర జీరో పాయింట్లో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అక్కడ జీరో పాయింట్ దగ్గర స్పీడ్ బ్రేకర్లు కూడా ఏర్పాటు చేయాలి వంద మీటర్ల దూరంలో. అదొకటి బ్యారికేడ్లు కూడా జీరో పాయింట్లో సముద్రం ఒడ్డున ఒకటి ఏర్పాటు చేశారు. దానికి రేడియం స్టిక్కర్లు, హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయలేదు. దానివల్ల తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉండి ఇటీవల రెండు ప్రమాదాల్లో ఇద్దరు చనిపోయడం కూడా జరిగింది. ఎన్హెచ్ అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం.
మెయిన్ మెయిన్ ఎక్కడెక్కడ ప్రమాదాలు జరుగుతాయి?
వాకవారిపాలెం దగ్గర జంక్షన్ పాయింట్, తర్వాత జీరో పాయింట్ దగ్గర వాటర్ జీరో పాయింట్ దగ్గర ప్రమాదాలు జరుగుతున్నాయి. వాకవారిపాలెం దగ్గర దగ్గర ఈ రాడ్లు ఇది సైటు బ్యారికేడ్లు వేసిన దగ్గర ఒకవైపు అయితే బాగా రోడ్డు మీదకి వచ్చింది, దా కింద కింద వైపుకి అయితే వంచలేదు. ఈ తక్షణ చర్యలు తీసుకోవాలి.
ప్రకృతి ప్రసాదించిన వరం తేనె. మానవాళికి హాని కలిగించే ఎన్నో రోగాలకు తేనె ఒక సంజీవనిలా పనిచేస్తుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా దీని వాడకం పెరగడంతో ఎంత మంచి గిరాకీ ఏర్పడింది. దీంతో వ్యాపార సరళిలో తేనెటీగల పెంపకం ఊపందుకుంది. ఈ క్రమంలోనే గుంటూరు జిల్లా పొన్నూరుకు చెందిన ఓ రైతు ప్రకృతి సిద్ధమైన తేనెటీగలు పెంచి కొత్త రకం దిగుబడిని సాధించి ఆదాయం వైపు అడుగులు వేస్తున్నారు. ఇంతకీ ఆ రైతు ఎవరు, ఎన్ని సంవత్సరాలుగా తేనె సేకరిస్తున్నారు, అసలు తేనెటీగల పెంపకం ఎలా ఉంటుంది, తేనె ఎలా సేకరించాలి, లాభాలు ఎలా ఉంటాయి, వాటి పూర్తి వివరాలు అన్ని తెలియాలంటే ఖచ్చితంగా ఈ స్టోరీ చూడాల్సిందే.
తేనెటీగల పెంపకం అనేది ఓ వ్యాపారం కాదు, ఒక రకమైన వ్యవసాయమే. ఓ క్రమ పద్ధతిలో తేనెటీగలను పెంచి అవి అందించే తేనెతో వ్యాపారం చేయటం అంటే చెప్పినంత ఈజీ కాదు. నలభై రోజుల పాటు చేసే సాగులో క్షేత్రస్థాయి పర్యవేక్షణ, సూక్ష్మమైన పరిశీలన చాలా అవసరం. అసలు తేనెటీగలను ఎలా పెంచుతాం అని ఆశ్చర్యపోతున్నారా? ఇప్పుడు ఇదే ట్రెండింగ్ బిజినెస్గా మారింది. ఇలా తేనెటీగలు పెంచి దాని నుంచి తేనెను విక్రయిస్తూ గుంటూరు జిల్లా పొన్నూరు మండలం దొండముడి గ్రామానికి చెందిన తులసి రామచంద్రరావు ఏకంగా ఏడాదికి లక్షలు సంపాదిస్తున్నారు.
దండమూడి, పొన్నూరు మండలం, గుంటూరు డిస్టిక్. నాకు మా ఫాదర్ ఫార్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు. నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చింది. మా తాన్నగారు కాలం చేశారు. అప్పటి నుంచి కంటిన్యూగా నేను ఈ ప్రాసెస్ చేసుకుంటున్నాను. దీంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈగల బాక్సులకి ఈ వైరస్, నల్లి వచ్చినప్పుడు వాటిని చూసుకొని జాగ్రత్తగా మనం ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పరిరక్షించుకుంటూ ఉండాలి. ఇది నలభై రోజులకు వస్తుందండి పంట. నలభై రోజుల దాకా సారి పంట తీసుకుంటాం. మాకు ఖర్చు అనేది మాకు రెగ్యులర్గా నలుగురు వస్తూ ఉంటామండి. అవి చూసుకుంటా, చెక్ చేసుకుంటా, మళ్ళీ బండి బాడీగా అవి పెట్టుకొని వస్తూ ఉంటామండి. ఈగలు బద్దర పూతల మీదకి వెళ్ళి వచ్చి అవి హనీ తీసు హనీ పెడుతున్నాయా, ఎగ్లేషన్ పెట్టుకుంటున్నాయా లేవా అని చెక్ చేసుకుంటూ ఉంటాం ఎప్పటికప్పుడు. రాణి లేని దానికి మనం రాణిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఈగలు కొన్ని అధిక వర్షాల వల్ల దెబ్బతింటూ ఉంటాయి. వర్షాలకు మందు కొట్టేటప్పుడు కూడా దెబ్బతింటూ ఉంటాయి. అప్పుడు మేము జార్ఖండ్ నుంచి బాక్స్ వచ్చి ఐదు నుంచి ఆరు వేలు దాకా ఉన్నాయి.
అప్పుడు మన అమౌంట్ని బట్టి మనకు తగ్గట్టు తెచ్చుకుంటూ ఉంటాం.
సాధారణంగా తేనెటీగలు పూలలోని మకరందాన్ని తేనెగా మార్చుతాయి. వాటిని తేనె పట్టులో అరల్లో భద్రపరుస్తాయి. ఈ స్వచ్ఛమైన తేనెకు మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉంది. దీంతో తేనె కోసం వెతకటం కష్టమవుతోంది. ఈ క్రమంలోనే ప్రతి ఏడాది క్రమం తప్పకుండా చీరాల మండలంలోని తోటవారిపాలెం శివారు ప్రాంతాల్లో సాగు చేసే మొక్కజొన్న, దోస, బీర, కందితో పాటుగా పూల సాగు ఎక్కువగా సాగించే ప్రాంతాల్లో ప్రత్యేకంగా తయారు చేసిన బాక్సులను ఏర్పాటు చేసి తేనెటీగల ద్వారా ప్రకృతి సిద్ధమైన తేనెటీగల పెంపకాన్ని చేపడుతున్నారు.
మాకు నూట యాభై బాక్సులు ఉన్నాయండి. బాక్స్కి వచ్చి నాలుగు కేజీల కాడ నుంచి ఐదు కేజీలు వస్తూ ఉంటాయి. నూట యాభై ఇంటూ ఐదు ఐదు క్వింటాల దాకా వస్తూ ఉంటుందండి. ఈ హనీ మనం ఓట్స్ షాపులకు వేసుకుంటాం, రిటైల్గా అమ్ముకుంటా ఉంటాం. దీని రేటు ఐదు నుంచి నాలుగు నుంచి ఐదు వందల దాకా ఉంది మార్కెట్. మేము తింటే మనం మామూలు రెగ్యులర్గా ప్రకృతి నుంచి వచ్చేదే తీస్తూ ఉంటాం.
దీనికి కొద్దిపాటి పెట్టుబడి, వనరులు, సమయం సరిపోతాయి. అయితే వాటన్నింటికీ మించి తేనెటీగలపై పూర్తిస్థాయి పర్యవేక్షణ మాత్రం తప్పనిసరిగా ఉండాలి. లేని పక్షంలో మాత్రం ఇబ్బందులు తప్పవంటున్నారు. ఎక్కడ పంటలు పూత దశలో ఉంటే అక్కడికి తేనె పెట్టెలు తరలిస్తూ నిరంతరాయంగా తేనె దిగుబడిని తీస్తూ ఉన్నారు. తేనెటీగల పెంపకంతో స్వయం ఉపాధిని పొందుతూనే మరికొంతమందికి ఉపాధినిస్తున్నారు. అనుభవం వస్తున్న కొద్దీ పెట్టెల సంఖ్య పెంచుకుంటూ ప్రస్తుతం నూట యాభై పెట్టెలతో ప్రతి నలభై రోజులకొక్కసారి ఒక్కొక్క పెట్టె నుంచి మూడు నుంచి ఐదు కిలోల వరకు తేనె తీస్తూ సుమారు రెండు వందల నుంచి మూడు వందల వరకు తేనె దిగుబడి తీస్తున్నారు. ఇక తేనె దిగుబడిని సాధించే ప్రక్రియలో ఒక రాణి ఈగ, కొన్ని మగ ఈగలు బయటకు వెళ్లకుండా పెట్టెలోనే ఉంటాయి. పూత ఈగలు, సిపాయిలు, తూలీగలు మాత్రమే బయట తిరిగి పుష్పాల్లోంచి మకరందాన్ని సేకరించి వాటిని తేనెటీగల పెట్టెల్లోని అరల్లో భద్రపరుస్తాయి. ఒక్కో రాణి ఈగ రోజుకి పదిహేను వందల నుంచి రెండు వేల గుడ్లు పెడుతుంది. తేనె తుట్టెల సాగు ఒకచోట ఉండి చేసేది కాదని రైతు రామచంద్రరావు తెలిపారు.
దాన్ని జాగ్రత్త చేసుకోకుండా, చూసుకోకుండా, పరిరక్షణ చేసుకోకుండా ఉంటే నష్టపోతామండి. మనం ఎప్పటికప్పుడు దాంట్లో అనుభవం ఉండాలి. మనం పెట్టామా నలభై రోజులు వచ్చిందిలే తీసుకోవచ్చు అనుకుంటే అది నష్టమే తప్ప ఉపయోగం ఉండదు. రెగ్యులర్గా వాటి మనం కంటిన్యూగా చూసుకుంటా, చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటాం అలా చూసుకుంటూ ఉండాలి. వాటికి ఒక సంకేతం ఉంటుందండి. రాణి లోన ఎగ్లేషన్ పెట్టుకుంటుంది, పోతేగలు ఉంటాయి, పోతేగలతో పాటు కూలీగలు ఉంటాయి, కూలీగలతో పాటు సిపాయి ఈగలు ఉంటాయి. కొన్ని అన్ని గేటు కాడ ఉంటాయి, కొన్ని ఈగలు అక్కడ ఉండేవి, కొన్ని పంటలు ఏడుండే మేత ఏడుండే చెకింగ్కి వెళ్ళి వస్తూ ఉంటాయి కొన్ని ఈగలు. కొన్ని ఏమైనా వర్క్ చేస్తూ ఉంటాయి, పూలను హాని పిప్పొడి తెచ్చుకుంటూ ఉంటాయి. దీంట్లో చాలా అనుభవం నేర్చుకున్న తర్వాత తీర్చుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. అనుభవం లేకుండా దాంట్లో సీనియారిటీ లేకుండా తెచ్చుకున్నామంటే నష్టపోతాం.
తేనె తుట్టల పెట్టెలు మూడు నెలలకొకసారి ఒక చోటు నుంచి మరొక చోటుకి మారుస్తూ ఉంటామంటున్నారు. పువ్వుల్లో పూర్తి స్థాయి మకరందం తీసుకునేందుకు మూడు నెలల సమయం పడుతూ ఉండడంతో ఇలా ఒక చోట నుంచి మరో చోటుకి వీటిని తరలిస్తూ ఉంటారు. తేనెటీగల సాగులో ఇదే ఒక్క పెద్ద సవాల్ని చెబుతున్నారు. ఇన్ని దశలను తట్టుకుని పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తేనే ఆదాయం చేకూరుతుందంటున్నారు. మొత్తంగా విజయవంతమైన తేనెటీగల పెంపకం ద్వారా ఆదాయం సమకూర్చుకుంటూ మరికొందరికి ఉపాధి కల్పిస్తూ అనేక మందికి ప్రేరణగా నిలుస్తున్న రైతు తులసి రామచంద్రరావు తేనెటీగల పెంపక ప్రయాణం చాలా మందికి ఆదర్శప్రాయంగా నిలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు కదా మరి.
చీరాల విఠల్ నగర్లోని ఎస్ఏఆర్ఆర్ఎం హైస్కూల్లోని విద్యార్థులకు దాతల సహకారంతో నోట్ పుస్తకాలు, పెన్నులు, తినుబండారాల్ని చీరాల వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు అందించారు. విద్యార్థులు దాతల సహాయ సహకారాలను సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా విద్యార్థులు విద్యారంగంలో రాణించాలని పలువురు చీరాల వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు అన్నారు. చీరాల విఠల్ నగర్లోని ఎస్ఏఆర్ఆర్ఎం హైస్కూల్లోని విద్యార్థులకు దాత దేవకి సుబ్బారావు సహకారంతో తొమ్మిది వేల రూపాయల విలువ కలిగిన నోట్ పుస్తకాలు, పెన్నులు, తినుబండారాల్ని చీరాల వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు అందించారు. ఈ సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడారు. విద్యార్థులు సెల్ ఫోన్లకు దూరంగా ఉండి చక్కగా చదువుకుని జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పోలిదాసు రామకృష్ణ, చారగుళ్ల గురుప్రసాద్, నారాయణమూర్తి, దేవకి సుబ్బారావు, చక్కా నారాయణ, మద్ది శ్రీనివాసరావు, నాగవీర భద్రాచారి, నేరెళ్ల చంద్రశేఖర్, రామారావు, బద్రి, హెడ్ మాస్టర్ తిరుమల శెట్టి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు, మహామహులు అందరికీ నా నమస్కారాలు. విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు వాకర్స్ క్లబ్ తరఫున బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయటం కోసం పెద్దలందరూ వచ్చున్నారు. వారికి మనం అందరం కృతజ్ఞతతో ఉండాలి. అదేవిధంగా పిల్లలు వాళ్ళు ఏ విధంగా ఇవాళ ఇస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళకి ప్రతి రూపాయి అమూల్యమైంది. వాళ్ళు ఇవాళ రూపాయి మన కోసం వెచ్చించారు అంటే వాళ్ళ దీంట్లో మనం చూడవలసింది వారి యొక్క దానగుణము. మనం కూడా పెద్ద అయిన తర్వాత అదేవిధంగా ఇవ్వటం అనేది కూడా అలవాటు చేసుకోవాలని మీ అందరికీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా అందరూ దాదాపు మన స్కూల్కి సుపరిచితులు. అందరూ మన స్కూల్కి ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో, అంటే మనం ఎన్నో విషయాలు ఒక రకంగా చెప్పాలంటే లెక్క కూడా వేయలేము. ప్రతి సంవత్సరం వారు గుర్తు పెట్టుకొని ఇదే విధంగా తర్వాత తర్వాత కూడా మా స్కూల్ మీరు మర్చిపోకుండా మా అవసరాల రీత్యా మీరందరూ ఇదే విధంగా హెల్ప్ చేస్తారని మరొకసారి మీ అందరికి కోరుకుంటున్నాం. చెక్కా నారాయణ గారు అయితే మొన్న పళ్ళాలు అడగంలోనే రండి మాస్టర్ గారని సాయంత్రం రేత్రి వారి పని మానుకొని మనకి వచ్చి ఆ రోజుకు ఆ రోజు పళ్ళాలు ఇప్పించారు. ఆ రోజు పిల్లలందరికీ పంచాం. కొన్ని పాత పళ్ళాలు ఉంటే వాటిని కూడా సెట్ చేసుకొని వాడుతా ఉన్నాం. అవి మిగిలి ఉన్నాయి. ఆ ఇవి కూడా సంవత్సరం ఆఖరికి పిల్లలు కొన్ని పగల కొడుతుంటారు, కొన్ని పోతుంటాయి. కొంతమంది బ్యాగులో పెట్టుకుంటారు, అన్నం తర్వాత తిన్న తర్వాత దాన్ని ఇంటికాడ వదిలిపెట్టి వచ్చేస్తాడు. రేపు మళ్ళీ పళ్ళెం లేదంటాడు, వాడికి అన్నం పెట్టాలి కంపల్సరీగా. కాబట్టి అసలు ఎందుకని నేను మాస్టర్ గారు వాళ్ళ వాళ్ళ దగ్గరే కొన్ని ఆ, దాచిపెట్టి ఈ చిన్న వెనక ముందుగా అవన్నీ ఇస్తా ఉంటాం. సంవత్సరం ఆఖరికి అవేమి ఉండవు. మళ్ళీ సంవత్సరం ఆఖరికి వచ్చే కొన్ని పళ్ళాలు మళ్ళీ పోబోయేటప్పుడు మళ్ళీ దాచిపెడతాం వాటిల్లో. అట్లా ప్రతి సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరం నేను పళ్ళెం పిల్లానికి ఇది నేడు పళ్ళెం ఈ ఏడు పళ్ళెం అని ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకుంటే ఈ సంవత్సరం దాంట్లో నెమలి బొమ్మతో పళ్ళెం వచ్చింది, పోయిన సంవత్సరం చెట్టు బొమ్మతో పళ్ళెం వచ్చింది, అదే కంపెనీ.
వాడి పళ్ళెం చూస్తే ఇది నిండు పళ్ళెమా ఏడు పళ్ళెమా అని పేరు ముద్ర ముద్ర కొట్టకపోయినా అట్లా ప్రతి సంవత్సరం మాకు పళ్ళాలు. అట్లానే సుబ్బారావు గారు కూడా పుస్తకాలు కానీ ఇక్కడ చూస్తే వాళ్ళ క్లబ్ తరపునే ఈవెన్ ఈ ఫ్యాన్తో సహా అక్కడ మంచినీళ్ళ ప్లాంట్ కానీ ఏదైనా ఏది అడిగినా ఒకటని చెప్పడానికి లేదు. మనం ఏది అడిగినా వాళ్ళు సహృదయంతో వాళ్ళు మన పాఠశాలకి ఎన్నో విధాలుగా మనకి ఇస్తూ ఉన్నారు, వాళ్ళు ఇస్తూ ఉన్నారు, మనం తీసుకుంటూ ఉన్నాం. మీరందరూ నేర్చుకోవాల్సింది కూడా, మనం కూడా పెద్ద చదువు ఉన్నత స్థాయి నుంచి ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుతుంది. ఉన్న ఉన్న స్థాయి నుంచి మనం ఏ స్థాయిలో ఉన్నామో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరుతుంది చదువు ఒక్కటే. చదువు ఒక్కటే. ఒక రకం చెప్పాలంటే నేను కానీ నాగేశ్వరరావు మాస్టర్ గారు కానీ మేము కూడా మీకన్నా మీకన్నా ఎక్కువగా కష్టపడి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళమే. ఇంకా చెప్పాలంటే మీ అందరికి ఇంకా బ్రహ్మాండమైన యూనిఫామ్ ఇస్తున్నారు. మా మేము చదువుకున్న రోజుల్లో యూనిఫామ్ కూడా మేమే కుట్టించుకోవాలి. ఆ కుట్టించుకోవడానికి కూడా డబ్బులు ఉండి లేక ఒక్కొక్క రకంగా ఒక్కోసారి అయితే నాకు సిక్స్త్ క్లాస్లోనూ ఫిఫ్త్ క్లాస్లోనూ గుర్తు, ఆ మాసికి ఎర్ర మా అమ్మ పచ్చ పచ్చలాగు, అప్పుడు పచ్చలాగు తెల్ల సొక్క, ఆ డబ్బులు కూడా లేక వెనక దానికి మాసికే పిచ్చి.
బాపట్ల మండలం కర్లపాలెం వద్ద తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీ కారు ఢీకొట్టడంతో నలుగురు స్పాట్లోనే మృతి చెందారు. మృతులంతా బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ బంధువులుగా గుర్తించారు. బాపట్ల మండలం కర్లపాలెం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీ కారు ఢీకొట్టడంతో నలుగురు స్పాట్లోనే మృతి చెందారు. మృతులంతా బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ బంధువులుగా గుర్తించారు. ఎమ్మెల్యే నరేంద్ర వర్మ కొడుకు పెళ్లి సందర్భంగా ఏర్పాటు చేసిన సంగీత్లో పాల్గొని తిరిగి వెళ్తున్న సమయంలో ప్రమాదం జరిగింది. బాపట్లలోని పాండురంగాపురంలో సంగీత్లో పాల్గొని తిరిగి వెళ్తుండగా కర్లపాలెం మండలం సత్యవతిపేట దగ్గర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న ఎమ్మెల్యే భావమరిది బేతలం బలరామరాజు, బేతలం లక్ష్మి, గాదిరాజు పుష్పావతి, ముదుచారి శ్రీనివాసరాజుగా గుర్తించారు. ముందు వెళ్తున్న వాహనాన్ని ఓవర్టేక్ చేసే సమయంలో ప్రమాదం చోటు చేసుకుంది. మృతదేహాలను బాపట్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం తర్వాత కర్లపాలెం తరలించారు.
మోంతా తుఫాన్ ప్రభావంతో చీరాల నియోజకవర్గంలోని ఓడరేవు, రామపురం, పొట్టి సుబ్బాయపాలెం తదితర సముద్ర తీర ప్రాంతాల్ని అనుసంధానం చేసే ప్రధాన రహదారులు దెబ్బతినడం, తీరంలో గుంతలు ఏర్పడడం కారణంగా తీరానికి వచ్చే పర్యాటకులను, కార్తీక స్నానాలు ఆచరించేందుకు వచ్చే భక్తులను రెండు రోజుల పాటు తాత్కాలికంగా నిషేధించినట్లు చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు ఒక ప్రకటన ద్వారా తెలిపారు.
తుఫాను ప్రభావంతో తీర ప్రాంతాన్ని అనుసంధానం చేసే ప్రధాన రహదారులకు గండ్లు పడడంతో పాటుగా సముద్రం అంచున దుంతలు ఏర్పడడం కారణంగా నియోజకవర్గంలోని సముద్ర తీరంలో పర్యాటకులు, భక్తులు రాకను తాత్కాలికంగా నిషేధించినట్లు చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు ఓ ప్రకటన ద్వారా స్పష్టం చేశారు. ఆదివారం వాడరేవు సముద్ర తీరాన్ని అధికారులతో కలిసి పరిశీలించారు. భక్తులు, పర్యాటకులు సముద్ర స్నానాలు ఆచరించే అనుకూల వాతావరణం తీరంలో లేనందున జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఈ నెల మూడు నాలుగు తేదీల్లో సోమవారం, మంగళవారాల్లో తీర ప్రాంత సందర్శన నిషేధించామన్నారు. ఈ రెండు రోజుల పాటు తీరంలో ఎవరూ రాకుండా ఉండేలా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఎవరు కూడా తీర ప్రాంత సందర్శనకు రావడాదని హెచ్చరించారు. ముఖ్యంగా కార్తీక సోమవారం కావడంతో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున భక్తుల విషయాన్ని గమనించి అధికారులకు సహకరించాలని కోరారు. అధికారులు తీరానికి అనుమతించేంత వరకు ఎవరు కూడా సముద్ర స్నానాలకు రావద్దని సూచించారు.
రే చూసిరా. ఏయ్ ఏయ్ విజిల్ వేస్తే చెయ్యి ఊపుతా ఉండు.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రైలు బండ్లలో నిషేధిత అక్రమ గంజాయి తరలింపు. అనుమానితుల్ని చీరాల రైల్వే స్టేషన్లో అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టిన పోలీసులు. అసంపూర్తిగా ఓడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారి పనులు. హెచ్చరిక బోర్డులు, సూచిక బోర్డులు లేకపోవడంతో ప్రమాదాలకు నిలయంగా మారుతున్న హైవే. ప్రమాద నియంత్రణ చర్యలు చేపట్టాలంటున్న స్థానికులు. ప్రకృతి ప్రసాదించిన సంజీవిని తేనె. అటువంటి తేనెను ఉపాధి మలుచుకొని ఆదాయం వైపు అడుగులు వేస్తున్న ఓ యువ రైతు తేనెటీగల పెంపకంపై నవ్య ప్రత్యేక కథనం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.